Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం చాలా తక్కువ ఆయిల్ తోటి ఎంతో ఆరోగ్యకరమైన బరుగులు ఉప్మాని ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉదయాన్నే స్టమక్ ఫుల్గా ఉంటుంది, అలాగే ఆయిల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ముందుగా మనం ఇక్కడ 250 గ్రామ్స్ బరుగుల్ని తీసుకుంటున్నాము. ఇలా నేను కావాల్సిన వాటిని ఇలా ఒక కప్లో వేసుకొని బరుగుల్ని పక్కన ఉంచుకుంటున్నాను. ఎప్పుడు కూడా బరుగులు అనేవి ఫ్రెష్గా ఉండాలండి, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా 250 గ్రామ్స్ బరుగుల్ని ఇక్కడ తీసుకున్నాను. ఒక పెద్ద ఎర్రగడ్డని స్లైసెస్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర కొంచెం, హాఫ్ నిమ్మకాయ, కావాల్సిన కరివేపాకు. అంతేనండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని పక్కన ఉంచుకున్నామంటే చాలా తొందరగా ఈజీగా రెడీ అయిపోతుంది ఈ బరుగులు ఉప్మాని. ఇలా ఒక పెద్ద బౌల్లో వాటర్ని తీసుకొని హాఫ్ బరుగుల్ని ఇలా నీళ్ళల్లో వేసి వెంటనే ఊరికే అలా ముంచి వెంటనే ఇలా స్క్వీజ్ చేసి వేరే గిన్నెలోకి మనం ఇలా తీసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, వెంట వెంటనే ఫాస్ట్గా బరుగులు అనేది స్క్వీజ్ చేసుకుంటూ వాటర్ అనేది లేకుండా ఇలా వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బరుగుల్ని చుక్క నీళ్ళు లేకుండా మొత్తం స్క్వీజ్ చేసేసి ఇలా వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారుగా, హాఫ్ అనేది నేను కంప్లీట్ చేశాను. మిగతా హాఫ్ అనేది ఇలా వాటర్లో పోసుకొని వాటిని కూడా మొత్తం వాటర్ అనేది లేకుండా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా. అంతేనండి. ఇలా మనం అన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నామంటే, తిరగమాత వేసుకునేసామంటే చాలా అంటే చాలా క్విక్గా ఈ రెసిపీ అనేది మనకి తయారైపోతుంది. మార్నింగ్ మార్నింగే హడావిడి లేకుండా ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసుకొని స్టమక్ అనేది ఫిల్లింగ్గా ఉంటుందండి ఇది. అలాగే చాలా హెల్తీ కూడా బరుగులు. నార్మల్గా బరుగులు ఇస్తే ఎవరు తినరు కదండి. అలాంటప్పుడు ఇలా మనం బరుగులు ఉప్మాని చేసి పెట్టామంటే పిల్లలు తిన్నట్టు ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ తిన్నట్టు ఉంటుంది, అలాగే హెల్త్కి హెల్త్ కూడా అండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నా ఛానల్లో చాలానే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ విధంగా మొత్తం స్క్వీజ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకునేసేయాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అనేది 250 గ్రామ్స్ బరుగులు తీసుకున్నా ఇక్కడ నేను. మొత్తం చూడండి, మొత్తం ఇలా పొల్లులు పొల్లులుగా వచ్చేసి ఉండాలి. నీళ్ళు అనేది లేకుండా మొత్తం స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. చాలా తక్కువ ఆయిలేనండి ఇక్కడ పడుతుంది. ఒకే ఒక స్పూన్ ఆయిల్ అనేది వేస్తున్నాను నేను.
చూస్తున్నారుగా, అంతేనండి. 1 స్పూన్ ఆయిల్ వేసాను, చాలా తక్కువే పట్టింది. ఇప్పుడు తిరగమాత గింజలన్నింటినీ వేసుకొని వేయించుకోవాలి. ముందుగా హాఫ్ స్పూన్ ఆవాలు, పచ్చెనగపప్పు హాఫ్ స్పూన్, ఉద్దిపప్పు హాఫ్ స్పూన్, ఉద్దిపప్పు అంటే మినపప్పు అండి, జీలకర్ర కొంచెం, ఇలా అన్నింటినీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ వేరుశనగ పప్పు కూడా వేసుకోవచ్చండి, మా ఇంట్లో తినరు, అందుకే ఇక్కడ నేను వేయట్లేదు. కావాలంటే మీరు వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇలా అన్నింటినీ బాగా వేయించుకోండి. కొంచెం బ్రౌనిష్గా వచ్చేంత వరకు అలా వేయించుకోండి. చూడండి, పప్పులన్నీ కలర్ అనేది మెల్లిమెల్లిగా కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలని ఇక్కడ నూనెలో వేసుకునేసేయండి. పచ్చిమిరపకాయ అనేది కొంచెం బాగా వేగాలండి. అక్కడక్కడ ఈ పచ్చిమిరపకాయ తగులుతూ బరుగులు ఉప్మాని తింటూ ఉన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి కొంచెం పచ్చిమిరపకాయ అనేది కొంచెం వేగనివ్వండి. కొంచెం పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఎర్రగడ్డని వేసుకునేస్తున్నాను. అలాగే కరివేపాకుని. ఎర్రగడ్డ అనేది బాగా వేగాలండి. కొంచెంసేపు అలా ఫ్రై, అలా ఎర్రగడ్డ అనేది బాగా వేగనివ్వండి. ఒక్కొక్కరు బజ్జీ కాంబినేషన్గా తింటారు. అలాగే ఈ బరుగులు ఉప్మాని ఈవినింగ్ స్నాక్స్ కిందట పిల్లలు ఇలా చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారండి. అలాగే హెల్దీ కూడా. చూడండి, ఈ విధంగా ఈవెన్గా కలిసేంత వరకు మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి. కొంచెంసేపు అలా ఎర్రగడ్డ అనేది బాగా వేగనివ్వాలి. ఎర్రగడ్డ అనేది తొందరగా వేగేదానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలా తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ బరుగులు అనేది ఉప్పుతోటే ఉంటాయి, అందుకనేసి కొంచెం సాల్ట్ అనేది తక్కువగానే వేసుకోండి. కొంచెంసేపు అలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి.
బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బరుగుల్ని తిరగమాతలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం తిరగమాత అనేది బరుగుల్లో మిక్స్ అయ్యే విధంగా బాగా ఈవెన్గా మొత్తం కలుపుతూ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుంటూ ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ డిష్ అనేది అనంతపురం సైడు చాలా ఫేమస్. చూడండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి, చాలా మంచి మంచి రెసిపీస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఇంకా new born baby photoshoot ideas, birthday decoration ideas, అలాగే చిన్నపిల్లలకి ఎలా బొట్టు పెట్టాలి, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకునేసేయండి. కొత్తిమీర అంతా మిక్స్ అయ్యే విధంగా అలా మొత్తం మిక్స్ చేసుకోండి. ఈ బరుగులు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నేను చేసిన ఈ ప్రాసెస్లో చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బరుగులు ఉప్మాలోకి కావాల్సిన పొడిని తయారు చేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. 2-3 స్పూన్స్ తినే శనగపప్పుని తీసుకోండి. అలాగే 3 ఎండుమిరపకాయలు, ఇలా కొంచెం ఉప్పు వేసుకోండి, చూసి వేసుకోండి. ఆల్రెడీ తిరగమాతలో కూడా వేస్తున్నాం మనం. ఇలా ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత 4-5 తెల్లబాయల్ని వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కొంచెం సేపు అలాగా ఫైన్ పౌడర్ని చేసుకునేసేయండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ బరుగులు ఉప్మాలో ఒక 2-3 స్పూన్స్ అనేది వేసుకోండి, మనకి సరిపడంత, మన ఇష్టం. ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, ఒక 4-5 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. మన కారం తగినంత వేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్స్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా హాఫ్ నిమ్మకాయని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయని మొత్తం ఇలా స్క్వీజ్ చేసుకొని బరుగులు ఉప్మాలో వేసుకునేసేయాలి.
మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా గరిటెతోటి మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బరుగులు ఉప్మా అనేది చాలా తొందరగా ప్రిపేర్ అయిపోయింది. చూసారుగా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బరుగులు ఉప్మా అనేది ప్రిపేర్ అయిపోయింది. చూస్తున్నారుగా, ఎంతో కలర్ఫుల్గా, ఆయిల్ అనేది చాలా తక్కువగా, ఎక్కడ ఆయిల్ అనేది లేదు. చూసారుగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి.